ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దిన శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. దినఫలాల ప్రకారం ముగ్గురు స్త్రీలతో మీరు బాగా నష్టపోతారు. అయితే ఏ స్త్రీల కారణంగా ఎటువంటి నష్టాన్ని మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం చవిచూడబోతున్నారు? అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు వీరి యొక్క లైఫ్లోకి వచ్చినా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ముగ్గురు స్త్రీల కారణంగా మీరు నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక్కొక్కరి వల్ల ఒక్కో నష్టం జరగవచ్చు, లేదా ముగ్గురు వల్ల ఒకే నష్టం మీకు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైన అంశాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడగటం కానీ లేదా ఏవైనా పెట్టుబడులకు సంబంధించి మీకు సలహాలు ఇవ్వటం కానీ చేస్తే కనుక మీరు జాగ్రత్తగా వ్యవహరించటం చాలా ఉత్తమం. అలాగే భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే షూరిటీ సంతకాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముగ్గురు స్త్రీల కారణంగా ఆర్థిక నష్టాన్ని చూసే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వారు ఎవరైతే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఉద్యోగంలో మార్పును కోరుకుంటున్నారో వారికి మరొక అవకాశం రాబోతుందని చెప్పుకోవాలి. కానీ పై అధికారులతో మాత్రం గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మీ యొక్క వ్యాపార భాగస్వాములతో చిన్న చిన్న వైరాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి మీకు ఉంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ జీవితంలో అభివృద్ధి కోసం ఆరాటపడుతున్నారో దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉండటం మూలంగా మీరు మానసికంగా ఆందోళనకి గురవుతారు. స్ట్రెస్ అధికమవుతుంది. తలనొప్పి, నీరసం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వ్యక్తుల యొక్క జాతకం ప్రకారం మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి స్నేహితులను కలుసుకోబోతున్నారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో అధికంగా పాల్గొంటారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా Simha rasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం అనేది గడవబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.